ప్రేక్షకులందరికీ నమస్కారం. భక్తి భారతి వ్యూవర్స్ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. మరి ఈ రోజు భోగి విశిష్టత గురించి తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ Nayakanti Mallikarjuna Sharma గారు. మరి గురువు గారిని అడిగి భోగి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, మీకు ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు.
తప్పకుండా మీకు కూడా అమ్మా.
గురుగారు, భోగి యొక్క విశిష్టత ఏంటి? అసలు భోగిని ఈ రోజే మనం ఎందుకు జరుపుకుంటాం తెలియచేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. భోగి అస్తి ఇతి భోగి అంటారు. అంటే భోగి అంటే భోగ్యమైనది, భాగ్యమైనది అని కూడా మనకి శాస్త్రవచనంలో చెప్పబడింది. అంటే దక్షిణాయన పుణ్యకాలంలో చిట్ట చివరి రోజున మనం భోగి పండుగ జరుపుకుంటాం. అంటే సహజంగా ఏంటంటే మకర సంక్రాంతి అనేది మరి సూర్యభగవానుడు ధనుస్సు రాశిలోంచి మకరంలోకి రావడాన్ని మకర సంక్రమణ పుణ్యకాలం అంటారు. సంక్రమణం అంటే ఏంటంటే కలయిక అని అర్థం. ఈ భోగి పండగ రోజున ఆదిశేషుడు గురించి మూలాధార చక్రం గురించి కూడా చెప్పబడింది. అంటే ఏదైతే యోగంలో చెప్పబడిందో ఆ మూలాధార చక్రంలో కూడా ఆదిశేషుడు తన పాన్పు మీద మహావిష్ణువు నిద్రపోతూ ఉంటాడని అర్థం మనకి. అయితే ఏమిటి భోగి పండుగ యొక్క విశిష్టత ఏమిటి అని చూస్తే భోగి పండ్లు పోసుకుంటుంటారు. అంటే భోగి పండ్లు పోసుకోవటం ఒకటి, అలానే బొమ్మల కొలువు, అలానే భోగి మంటలు చాలా ప్రాధాన్యతగా సంతరించుకుంది. అంటే దక్షిణాయన పుణ్యకాలంలో చిట్ట చివరి రోజున మనం భోగి అనేది జరుపుకుంటాం కాబట్టి భోగి చాలా విశిష్టమైంది. అలానే మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని 4 రోజులు ఈ దివ్యమైన పండుగను చేసుకుంటారు. ముఖ్యంగా భోగి రోజున ఏ విధంగా ఏ ఆచారం ఉంటుంది, ఏ శాస్త్రీయ పద్ధతిలో చేసుకోవాలని మనం చూస్తే ముఖ్యంగా పురాణ ఇతిహాసాల్లోకి మనం వెళుతూ ఉంటాం. అయితే పురాణ ఇతిహాసాల్లోకి మనం వెళ్ళే ముందు భోగి పండగ రోజున ప్రత్యేకంగా అర్కఫలము అంటారు. అంటే రేగుపండు అని అర్థం. ఈ రేగుపండ్లది ఏదైతే మనకి ఈ రేగుపండ్లతోటి మరి భోగి పండ్లు పోయటం అనేది సహజంగా జరుగుతుంటుంది, అది అందరికీ కూడా తెలుసు. అయితే భోగి పండ్లు పోసుకోవటంలో మరి చిన్నపిల్లలందరికీ కూడా అంటే 12 సంవత్సరాల వయసు లోపుల గల వాళ్ళందరికీ కూడా, అంటే చిన్నపిల్లలు అంటే అమ్మాయి అబ్బాయి యొక్క తారతమ్యం లేకుండా ఇద్దరికి కూడా భోగి పండ్లు పోయటం అనేది మన ఆచారంగా వస్తుంటుంది. అంటే అర్కఫలము అంటే ఏమిటి అని అంటే రేగిపండు అని అర్థం. అర్కఫలం అంటే ఏమిటి? సూర్యుడికి ప్రతీకగా మనం రేగిపండును కొలుస్తూ ఉంటాం. సూర్యభగవానుడు ఎలా ఉంటాడు అంటే సూర్యుడితోనే మనకి ఈ మకర సంక్రమణ పుణ్యకాలము, భోగి ఇలాంటివన్నీ కూడా ఏర్పడినాయి. అక్కడ భోగి భోగ్యాన్ని ఇస్తుంది, భాగ్యాన్ని ఇస్తుందని మనకి శాస్త్రవచనం కాబట్టి ఈ రేగుపండు ఎలా ఉంటుంది? సూర్యుడి ఆకారంలో ఉంటుంది, పైన ఎరుపు రంగులో ఉంటుంది, గుండ్రని ఆకారంలో ఉంటుంది. మరి సూర్యనారాయణ స్వామి ఎలా ఉంటాడు? ఎర్రగా ఉంటాడు, గుండ్రంగా ఉంటాడని మనకి తెలుసు. అలానే ఇక్కడ ఏదైతే ఈ భోగి పండుగ రోజున ఈ రేగు పండ్లను ముత్తైదులందరూ కూడా చక్కగా వచ్చి, ఆ ముత్తైదులందరూ కూడా వచ్చి చిన్నపిల్లలకి భోగి పండ్లు పోయటం అనేది చేస్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి అని అంటే, ఈ భోగి పండ్లు ఎప్పుడైతే పోస్తూ ఉంటారో అప్పుడు ఈ ముత్తైదులందరూ కూడా వచ్చి ఆదిత్య హృదయాన్ని చదవాలని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఆదిత్య హృదయం చదువుతూ భోగి పండ్లు పోయాలని ఈ ఆదిత్య హృదయాన్ని కూడా అగస్త్య మహర్షి చెప్పాడు.
అవునా?
అంటే అగస్త్య మహర్షి ఏదైతే విరచితమైన ఈ ఆదిత్య హృదయాన్ని చదువుతూ చిన్నపిల్లల మీద భోగి పండ్లు పోయటం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది. అంటే సూర్యభగవానుడు మేధాశక్తిని, ఆరోగ్యాన్ని, అలానే బుద్ధిని, జ్ఞానాన్ని ఇస్తాడని మనకి చెప్పబడింది. ఆయన అక్కడ ఏదైతే శాస్త్రపరంగా ఏదైతే ఉందో అలాంటివన్నీ కూడా ఆదిత్య హృదయం పారాయణం చేస్తూ మరి భోగి పండ్లు పోయటం అనేది చాలా మంచిదని మనకి తెలుస్తుంది. అలానే ఇక్కడ ఏదైతే భోగి పండ్లు పోయాలి, ఆదిత్య హృదయాన్ని చదవాలి, చదువుతూ ముత్తైదులందరూ కూడా చుట్టూ చేరి ఆ పిల్లలందరూ కూడా బాగుండాలి, అనారోగ్యం ఉండకూడదు, అలానే మేధాశక్తి పెరగాలి, బుద్ధిని పెరగాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో సూర్యభగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ప్రమాదాల నుంచి తొలగించేవాడు సూర్యభగవానుడు. కాబట్టి సూర్యుడి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిదని ఈ అర్కఫలాన్ని ఏదైతే గుండ్రంగా ఉన్న అర్కఫలము అంటారు, అర్కఫలాలన్నీ కూడా మనం పోయటం వల్ల పిల్లలకి ఆరోగ్యం కలుగుతుందని మనకు చెప్పబడింది. కాబట్టి ఈ అగస్త్య మహర్షి రచించిన విరచితమైన ఆదిత్య హృదయాన్ని చదువుతూ ముత్తైదులందరూ కూడా భోగి పండ్లు పోయాలని మనకు చెప్పబడింది. అయితే ఈ భోగి పండ్లు పోయటానికి కారణం ఏంటి? మరి పురాణ ఇతిహాసాల్లో ఏం చెప్పబడింది అని అంటే, బదరీవనం అని ఉన్నది. బదరీవనం అంటే ఏంటంటే ఉత్తరప్రదేశ్ దగ్గర మనకు ఉత్తరప్రదేశ్ ఇప్పుడు విభజన అనేది జరిగింది. అంటే ఉత్తరాఖండ్, ఉత్తరాంచల్ అన్నారు. అంటే హరిద్వారు, శ్రీకేశు దగ్గరలో 300 కిలోమీటర్లో మనకి బదరీవనం అనేది ఒకటి ఉంది. ఈ బదరి అంటే కేదార్నాథ్ దగ్గర. అయితే ఈ బదరీవనంలో నరనారాయణులు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మరి నారాయణ రూపంలో అలానే శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి ఆ బదరీవనంలో తపస్సు చేసుకున్నారట. అక్కడ నారాయణుడు అంటే నరనారాయణులు అంటే ఏంటంటే నరుడు అంటే అర్జునుడని, నారాయణుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇక్కడ మహాభారతంలో ద్రోణ పర్వంలో, యుద్ధ పర్వంలో ఈ విషయాలన్నీ కూడా చెప్పబడింది. అయితే ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదైతే మహాభారతం ప్రకారంగా నరనారాయణులు ఆ ఏదైతే ఆ వనంలో బదరీవనంలో చక్కగా సైతిక లింగానికి అంటే ఇసుకతో చేసిన శివలింగానికి వాళ్ళు తపస్సు చేస్తున్నారట. అంటే శివుణ్ణి అర్చన చేస్తున్నారట.
అంటే పరమ ఆదిదేవుడైన సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అంటే ఆ ఏదైతే పరమేశ్వరుణ్ణి మరి ఈ బదరీవనంలో భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు, నరనారాయణులు మరి ఆ సైతిక లింగానికి అంటే ఇసుకతో చేసిన శివలింగానికి అర్చన చేస్తూ ఆ పరమేశ్వరుణ్ణి, ఆదిదేవుణ్ణి, రుద్రుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారట. కొలిచిన తర్వాత ఆ పరమేశ్వరుడు అనుగ్రహించిన తర్వాత నాతో యుద్ధం చేసినా కూడా మీరు గెలవగలిగిన శక్తి మీకు ఇస్తాను అని ఆదిదేవుడైన పరమేశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడు చక్కగా మరి ఆ శ్రీకృష్ణుడికి అర్జునుడికి వరాన్ని ఇచ్చారట. వరాన్ని ఇవ్వంగానే దేవతలందరూ ఆశ్చర్యంగా చకితులయ్యారట. ఆశ్చర్యంగా చకితులై ఎంబటే ఎప్పుడైతే నాతో యుద్ధం చేస్తే కూడా అంతటి పరమేశ్వరుడు కూడా నాతో యుద్ధం చేస్తే మీరే గెలుస్తారని చెప్పాట భోళాశంకరుడు. అనంగానే దేవతలందరూ కూడా సంతోషించి శ్రీకృష్ణుడి మీద భోగి పండ్లు పోశారట. ఎప్పుడైతే శ్రీకృష్ణుడి మీద భోగి పండ్లు పోశారో అప్పుడు ఆ భోగి పండ్లతోటి ఆ శ్రీకృష్ణుడు బాలుడుగా మారారట. ఎప్పుడైతే బాలుడుగా మారారో అప్పటి నుంచి కూడా మనకు భోగి పండ్ల రోజున చిన్నపిల్లలకి తప్పకుండా భోగి పండ్లు పొయ్యాలి. అంటే ఒక దేవతా స్వరూపం, వాళ్ళు చిరంజీవులుగా ఉండాలని, అలానే ఆదిత్య హృదయాన్ని చదవాలని. ఆదిత్య హృదయం అంటే ఏమిటంటే ఎంతో శక్తివంతమైంది. అంటే సూర్యభగవానుడి యొక్క శక్తి దానిలో ఉంది. అంటే ఆరోగ్యం అంతా కూడా ఉండాలని, చిరంజీవులుగా పిల్లలు ఉండాలని, ఆయుష్ అనేది బాగా పెరగాలని మనకి ఇవన్నీ కూడా మహాభారతంలో మనకి చెప్పారు. అయితే ఇక్కడ శ్రీకృష్ణుడు బాలుడుగా మారిపోగానే ఆ దేవతలందరూ కూడా సంతోషించి భోగి పండ్లు ఏదైతే పోశారో ఆ రోజునే భోగి, భోగ్యము, భాగ్యము. అలాగ అందువల్లే అప్పటి నుంచి కూడా ద్వాపర యుగంలో జరిగింది ఇదంతా కూడా. ఈ ద్వాపర యుగంలో మహాభారతంలో చెప్పబడింది. ఇక్కడ ద్వాపర యుగంలో ఏదైతే మనకు తెలుస్తుందో ఆ ద్వాపర యుగంలో చెప్పబడిన విషయాలన్నీ కూడా అంటే ద్వాపర యుగం దగ్గర నుంచి కూడా మనకి ఈ ఆచారం అనేది ఏర్పడింది. అందువల్ల ఈ కలియుగంలో కూడా చిన్నపిల్లలకి భోగి పండ్లు పోయటం అనేది ఆచారంగా వచ్చింది. అలానే భోగి పండ్లతో పాటు ఇక్కడ ఇంటిలో ఉండే వ్యర్థ పదార్థాలన్నీ కూడా తీసుకొచ్చి మనం బయట భోగి మంట వేసుకుంటాం.
అవును గురువుగారు.
అంటే చలికాలం, అంటే చలికాలంలో ఎప్పుడూ కూడా ఏదైతే ఉంటుందో చలికి వణికిపోకుండా, అందులో ధనుర్మాసము, పుష్యమాసాలు ఇవన్నీ కూడా చలికి వింటర్ సీజన్ కాబట్టి అక్కడ వ్యర్థ పదార్థాలు బయటకు వచ్చేస్తాయి. అలానే వీళ్ళు ఏదైతే ఒక ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగటానికి కూడా అలాగ మంట వేసుకోవటం అనేది జరుగుతుంది. అదే భోగి మంట అంటారు. అలానే సామరస్యానికి, బంధువులకి అందరినీ కూడా కలవటానికి కూడా కొంతమంది వచ్చి మరి పిల్లలతోటి వాళ్ళతోటి కూడా ఆడుకొని ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంటుంది. బొమ్మల కొలువు అనేది పెట్టుకుంటారు. బొమ్మల కొలువు కూడా ఎందుకు పెట్టుకుంటారంటే చిన్నపిల్లలు ఏదైతే ఆ పండగల సమయంలో మనకి చుట్టాలు బంధువులు రావటం, అలానే పిల్లలకి యొక్క మానసికంగా ఒక మనస్తత్వ శాస్త్రం ప్రకారంగా బొమ్మల్ని చూడటము, వాళ్ళ ఇంటికి చిన్నపిల్లలు రావటం, సఖ్యతగా ఉండటానికి కూడా ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి. అంతే బంధం అనేది పెరగటానికి కూడా భోగి పండుగ రోజున బొమ్మల కొలువులు పెడతారు. అంటే ఆ బొమ్మలు, ఆ బొమ్మల యొక్క మనస్తత్వము, ఆ మనస్తత్వంతో బొమ్మలతో ఆడుకోవటము, వీళ్ళ కొంత సంతోషకరంగా ఉండటం, పిల్లలు ఎదుటి పక్క పిల్లలు, ఎదుటి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఆ పిల్లలతో ఆడుకోవటం అనేది జరుగుతుంటుంది. కాబట్టి సామరస్యానికి ఒక మనస్తత్వానికి గల దగ్గర సంబంధము, బంధము ఉంది.
అవును గురు.
కాబట్టి ఆ బొమ్మల కొలువుని చక్కగా ఏర్పరచుకుంటారు వీళ్ళు. అలానే భోగి రోజున ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి అని అంటే, భోగి పండగ రోజున మనం దక్షిణాయన పుణ్యకాలం అంటాం. అంటే ఆ రోజు చక్కగా నువ్వుల ఉండలు తింటూ ఉంటారు. అంటే నువ్వులు బెల్లం కలిపినవి తినటం జరుగుతూ ఉంటుంది. దాని యొక్క కారణం ఏంటంటే చలికాలంలో అజీర్ణానికి సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. అంటే జీర్ణం కాకపోవటం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఎప్పుడైతే బెల్లము నువ్వులు తీసుకుంటారో జీర్ణ వ్యవస్థ బాగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రం చెప్పింది. అందువల్ల మనకి అరిసెలు తింటము, నువ్వులు బెల్లము ఇవన్నీ కూడా తినటం అనేది జరుగుతూ ఉంటుంది సహజంగా. అలానే భోగి రోజున మరొక ప్రత్యేకత కూడా ఉంది. అంటే మరొక ప్రత్యేకత ఏమిటి అని అంటే, ఇక్కడ మన గోదాదేవి శ్రీ రంగనాథ స్వామి యొక్క కళ్యాణం. అంటే ఆ రోజు కళ్యాణం జరిగిందని కాదు ఇక్కడ. అంటే మనకి వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా ఆండాళ్ళు అంటారు గోదాదేవిని.
అవును.
ఆండాళ్ళు ఏం చేస్తారంటే రంగనాథ స్వామిని భక్తి శ్రద్ధలతోటి కొలవటము, అలానే తిరుప్పావై పారాయణం చేయటము, ధనుర్మాస వ్రతం చేయటము, రంగనాథ స్వామిని భక్తి శ్రద్ధలతో కొలవటం జరుగుతుంటుంది. అంటే రంగనాథ స్వామిని ఎప్పుడైతే భక్తి శ్రద్ధలతో కొలవటం వల్ల, పాసురం రచించటం వల్ల అక్కడ రంగనాథ స్వామి యొక్క అనుగ్రహం సంపాదించిన రోజున భోగి. అంటే భోగి రోజున ఆమె యొక్క తపస్సుకు మెచ్చుతాడు. ఆమె ఏదైతే వ్రతం చేస్తుందో ధనుర్మాస వ్రతము, ఆ వ్రతానికి శ్రీ రంగనాథ స్వామి భక్తి శ్రద్ధలతో కొలవటం వల్ల రంగనాథ స్వామి అనుగ్రహం ఇచ్చిన రోజున భోగి. అంటే ఒక ఆండాళ్ళు ఒక మానవ మాత్రుడు గోదాదేవి, రంగనాథ స్వామి భగవంతుడు శ్రీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపం. ఒక జీవుడు పరమాత్మ దగ్గరికి వెళ్ళటము భోగము భాగ్యము. అంటే ఒక మానవుడు ఎప్పుడైతే భగవంతుడి దగ్గరికి వెళ్ళటమే అతనికి మోక్షము, భోగము, భాగ్యము అంటారు. అలాగా ఆ రోజున భోగము భాగ్యము కలిసిన రోజున భోగి అంటారు. ఆ తర్వాత గోదాదేవి రంగనాథస్వామిని వివాహం చేసుకుంది. ఒక జీవుడు పరమాత్మలో లయం కావటం అనేది అంతకంటే సుఖం లేదు, అంతకంటే భోగం లేదు, అంతకంటే భాగ్యం లేదు అని ఆ రోజున అదే రోజున మనం భోగి పండుగ జరుపుకుంటాం. అంటే భోగి భోగ్యమైంది, భాగ్యమైంది, భగవంతుడి యొక్క ఆరాధన చేయాలని మనకు చెప్పబడింది.
గురుగారు, అసలు అంటే ద్వాపర యుగం నుండి మనకి ఈ రేగిపళ్ళు పిల్లల మీద పోయడం అనేది ఎందుకు వచ్చింది అనే విషయం దగ్గర నుండి అసలు ఆండాళ్ళ గురించి కూడా, ఎందుకు భోగి భాగ్యం అనే దాని గురించి కూడా చాలా చక్కగా వివరించారు. మాకు తెలియని విషయాలు తెలియచేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం.